పామును దూరం నుంచి చూస్తేనే భయంతో హడలిపోతాం. వెనక్కి తిరిగి చూడకుండా పరుగులు తీస్తాం. అలాంటిది ఇంట్లోనే పాము తిష్ట వేస్తే? పాము కాదు, ఏకంగా పాముల గుట్టే ఓ ఇంట్లోని బాత్రూంలో దర్శనమిచ్చి ఆ ఇంటి వారిని పరుగులు పెట్టించింది. ఈ ఘటన అసోంలో చోటు చేసుకుంది. అసోంలోని నాగావ్ జిల్లాలో కలియాబోర్ ప్రాంతంలోని ఓ ఇంటి Bathroom నుంచి పాము పిల్లలు బయటకు వస్తుండటాన్ని గమనించిన ఆ ఇంటి వారు హడలిపోయారు. ఒకటి బయటకు వెళ్లిపోయిన తర్వాత డోర్ ఓపెన్ చేసి చూడగా దెబ్బకు షాక్ అయ్యారు ఆ ఇంటివారు. బాత్రూంలో ఏకంగా ఓ 30 వరకు పాములు కనిపించాయి. భయంతో కేకలు వేయటంతో ఇరుగు పొరుగు వారు వచ్చి చూసి ఆశ్చర్యపోయారు. ఆ నోట ఈ నోట విషయం అందరికీ తెలియడంతో పెద్ద సంఖ్యలో ప్రజలు అక్కడికి చేరుకున్నారు. కొందరు ఈ విషయం స్థానిక స్నేక్ క్యాచర్కు సమాచారం అందించారు. అతడు వెంటనే అక్కడికి చేరుకుని ఆ Bathroom నుంచి పాము పిల్లలన్నింటినీ బయటికి తీసుకొచ్చాడు. వాటిని సమీపంలోని అటవీ ప్రాంతంలో వదిలిపెట్టాడు. దాంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. కాగా అవి విషసర్పాలు కాదని, సాధారణ నీటి పాములు అని స్నేక్ కాచర్ తెలిపాడు.